Welcome to 100 NEWS. నేను మీ రాజ్ కుమార్. ఇవాళ ముచ్చట తీసుకున్నట్టయితే మస్తు ఉంటుందిలా. మరి ఆయన గట్లాంటి మాటలు చెప్తాడు. ఆయన ఎవరు అనుకుంటారా? నేను చాలా వేసాను. ఏ విధంగా చూసినట్టుంటే ఈ రోజు తెలంగాణ అగ్రస్థానంలో ఉందంటే కారణం నేనే, నేనే, నేనే. గుర్తుకొచ్చిందా? గాయన మన చంద్రబాబు నాయుడు. ఇక తెలంగాణ విడిపోయి దాదాపుగా 2014లో తెలంగాణ విడిపోయినాక ఇట్లా ఇప్పుడు తెలంగాణ అగ్రస్థానం ఉందంటే దానికి కారణం నేనే అని చెప్తుండు. అసలు ఏందుల్లా, తెలంగాణలో ఉన్న తనను నమ్ముకున్న నాయకులను ఎంతో మంది, టీడీపీ నాయకులను ఎంతో మందిని ఇలా మోత్కుపల్లి నరసింహులు కానీ, ఇంకో లీడర్ కానీ, ఇంకో లీడర్ కానీ, ఇంకో లీడర్ కానీ వాళ్ళని ఎదుర్కొంటే చేసింది బాబు. అదేవిధంగా ఆనాడు బెల్లి లలిత కానీ, మారోజు వీరన్న కానీ, సాంబశివుడు కానీ, ఎవరైతే తెలంగాణ బడుగు బలహీన వర్గాల బిడ్డలు ఎదుగుతుర్రంటే ఆ కళ్ళమంటతోటి ఎంతో మందిని ఆగం చేసింది ఎవరంటే మన చంద్రబాబు నాయుడు. అంటే ఆయన మనలో నుంచి బయటికి వెళ్ళిపోయినా కానీ ఇప్పటికీ ఏదో ఒకటైతే చెప్తూనే ఉంటుండు. గియాల మానాల్లా ఒక ముచ్చట అని అంటల్లా. మరి ఆ ముచ్చట ఏందో ఒకసారి అయితే ఇక చూద్దాం వార్త ద్వారా. బొంకుల బాబు బడాయి రెండు నాలుక చంద్రబాబు మరోసారి రెండు కళ్ళ సిద్ధాంతాన్ని బయటకు తీశారు. బడాయిల బాబు మరోసారి బొంకు పురాణం వినిపించారు. నదుల అనుసంధానం పేరుతో మరోసారి తెలంగాణ ఎండబెట్టి గోదావరి కొల్లగొట్టడానికి బనకచర్ల భాగోతం మొదలుపెట్టిన చంద్రబాబు నోట సరికొత్తగా తెలుగు నేలకు జలహారత అనే వినూత్న పదం పురుడు పోసుకుంది. ఆయన దృష్టిలో తెలుగు నేల అంటే ఆంధ్రప్రదేశ్ అని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఆంధ్రప్రదేశ్కు జలహారతి అన్నమాట. ఆంధ్రకు గోదావరి నీళ్లు ఎత్తుకపోయే తరుణం సమీపించగానే సమన్వయం రాగం అందుకుంటున్న బాబు పాత సంగతులని మర్చిపోయారు. ఇక చూసిర్రా, బాబు ఏంటంటే ఇప్పటికీ తెలంగాణ వేరు ఆంధ్రప్రదేశ్ వేరు వేరు అనకుండా ఇప్పటికీ ఆయన భ్రమ ఏందనంటే ఇప్పటికే మనం ఉమ్మడి రాష్ట్రానికి సీఎం లాగానే అనుకుంటున్నాడు. ఎందుకనంటే ఆయన మొన్న మానాల్లో అయితే అటనే చెప్పుకొని వచ్చిండు. ఇంకొక ముచ్చట తెలుసుకున్నా. తెలంగాణ తలసిరిని పెంచింది ఆయనేనంట. మన గోదావరి ప్రాజెక్టులను అడ్డుకునే లేదంట. 2014 2019 మధ్య చంద్రబాబు ప్రభుత్వం తెలంగాణ ప్రాజెక్టులపై చేసిన ఫిర్యాదులు కొన్ని. కాళేశ్వరం ప్రాజెక్టు, డిండి పాలమూరు రంగారెడ్డి భక్త రామదాసు, తుమ్మిళ్ళ ఎత్తిపోతల పథకము, భక్త రామదాసు ఎత్తిపోతల పథకము, ఎస్ఆర్ఎస్సి సీతారామ ప్రాణహిత చేవెళ్ళ వరద కాలువ, ఎస్ఆర్ఎస్సి సీతారామ ప్రాణహిత చేవెళ్ళ వరద కాలువ, పాలమూరు రంగారెడ్డి డిండి ప్రాజెక్టుల పనులు నిలిపివేయాలంటూ కేంద్రానికి చంద్రబాబు స్వయంగా ఆయనలే లేఖ రాసిండు. పాలమూరు రంగారెడ్డి డిండి ప్రాజెక్టు లో పవిష్టంగా ఉన్న కల్వకుర్తి ప్రాజెక్టుకు నీటి కేటాయింపు పెంచారంటూ పాలమూరు రంగారెడ్డి డిండి ప్రాజెక్టు, పాలమూరు రంగారెడ్డి డిండి ప్రాజెక్టు. ఇది చూసిరా, ఇప్పుడున్న ఏదైతే ప్రాజెక్టుల ద్వారా మనకు రైతులకు ఏదైతే నీళ్లు ఉన్నాయో ఆ నీళ్లు పోయి అన్ని ప్రాజెక్టులు మొత్తం చంద్రబాబు నాయుడు అయితే ఆ విధంగా అయితే అడ్డుకోవడం వేసిండు. నాడు తెలంగాణ ప్రాజెక్టులకు అడుగడుగున అడ్డుపుల్ల. 2014 2019 మధ్య కేంద్రం బోర్డులకు ఫిర్యాదులు. కాళేశ్వరం సహా ప్రతి ప్రాజెక్టు పైన విషం చిమ్మిన బాబు. తెలంగాణ ప్రాజెక్టులకు వ్యతిరేకంగా ఏపీలో తీర్మానం. తనే శంకుస్థాపన చేసిన దేవాదాయాల పైన అదే ఏడుపు, మండిపడుతున్న రాష్ట్ర సాగునీటి సంఘ విశ్లేషకులు. అయితే ఏమని చెప్తున్నంటే ఆయన ఏదైతే ప్రాజెక్ట్ ఉన్నాడో ఈ తెలంగాణలో ఉన్న ప్రాజెక్టులకు అందరికి అడ్డుకున్నాడు. ఎప్పుడు చూసినా కానీ ఆంధ్ర ప్రాంతానికి నీళ్ళు పోవాలి, అక్కడనే పోవాలి, ఇక్కడ పోవాలి అని చెప్పి అయితే మరి బాబు అయితే అమ్ముకున్నాడు. ఈ రోజు చూసినట్టయితే ఆయన ఇంకో ముచ్చట చెప్పిండు మహానాల, తెలంగాణ ఇలా అగ్రస్థానం ఉందంటే దానికి కారణం నేనే అని చెప్తున్నాడు. ఇలా నేను ఒకటి అడుగుతున్నా, తెలంగాణ 2014లో విడిపోయినాక ఎంతసేపు ఉన్నా తెలంగాణ తెలంగాణ అగ్రస్థానం ఉంది దేశంలో అని చెప్తున్నారు. మరి 2014లో మీరేగా ముఖ్యమంత్రి. అప్పుడు మీరు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇప్పుడు ఫస్ట్ సారి 2014 5 సంవత్సరాలు పరిపాలన చేశారు, మళ్ళీ ఇప్పుడు ఇది రెండోసారి. అంటే మరి ఇంత తెలివితేటలు ఉంటే ఇంత మంచి నాయకులు మీరు, మరి అప్పుడు మరి ఎందుకు దాన్ని ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 స్థానంలో తీర్చిదిద్దలేకపోయినారు? అంటే 2014లో కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యిండు, తెలంగాణ వచ్చింది, దీన్ని అగ్రస్థానంలో రైతులకు కానీ పాడి పశువులకు కానీ ఎంతో మందికి కానీ IT కానీ అన్ని అనేక విషయాలల్లో తెలంగాణ ముందుకు దూసుకుపోతుంది. ఇది అందరిది తెలిసిన విషయం. మళ్ళీ ఇప్పుడు ఈ కొత్త రాగం ఎందుకని చెప్పి అయితే వాళ్ళు వీళ్ళైతే అంటున్నారు, ఇప్పటికైనా మా నీళ్ళు మాకు కావాలి, మా నీళ్ళు మాకు కావాలని చెప్పి తెలంగాణ ప్రజలకు ఇప్పటికీ రైతాంగానికి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు నీళ్లు లేక. ఇప్పటికైనా సరే మళ్ళా ఏదో ఒక కుట్రలు అయితే చేసే చంద్రబాబు నాయుడు అయితే కుట్రలు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇటువంటి కుట్రలు చేయకండి, ఎందుకంటే దయచేసి మీరు అభివృద్ధి చేయాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయరి, తెలంగాణకు మీకు ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే తెలంగాణలో ఖచ్చితంగా మస్తు మంది లీడర్లు ఉన్నారు, మస్తు మంది తెలివి ఉన్నది, మా బతుకు మేము బతుకుతున్నాము అని అయితే మన తెలంగాణ ప్రజలైతే అంటున్నారు. ఏంది మరి ఉంటా మరి.